Guys, welcome to Beti Channel.
ఏందది అరుపు రాగం తీస్తున్నా?
లైక్ చేయండి. హాయ్ అండి.
ఏం చెప్పారు నీకు ట్యూషన్లో ఈరోజు?
ఏం చెప్పలేదమ్మా.
ఎందుకు చెప్పలేదు?
అందుకని అన్నయ్య
ఏ ఆగురా నువ్వు. చెప్పు.
అన్నయ్యకి నన్ను డ్యాన్స్ చేయించారు, నాకు నన్ను డ్యాన్స్ నేర్పించలేదమ్మా. డ్యాన్స్ చేయించారమ్మా.
నీకు ఒక్క డ్యాన్స్ నేర్పించారా? అన్నయ్యకి రెండు నేర్పించారా?
కాదు, నాలుగు.
ఆగు జిట్లు, ఏందటా దరువా?
నాలుగు.
అయితే నిన్న నువ్వు అడగలేదా? ఏమి?
అత్తే పంపించేసినారు.
అత్తే పంపించేచెల్లు, నువ్వు అడగొచ్చు కదా. నువ్వు అడగలేదా?
నేను అడిగానమ్మా, మన్నీ ఉద్దారనమ్మా.
ఏంది?
ఉద్దారనమ్మా నా
వద్దన్నారా? అయితే రేపు నుంచి నువ్వు వెళ్ళవా? ఏం చేస్తావా?
మీరే అన్ని ట్యూషన్ పంపించి.
నువ్వు డ్యాన్స్ స్కూల్కి వెళ్ళవా? ఇంట్లో తినేసి
ఫీజు కట్టింది.
ఫీజు కట్టిన ఫీజు ఏం చేయాలా? ఫీజు కట్టిల్లా?
తీసేయమని చెప్తాను.
చెప్పు, ఫీజు కట్టిల్లా? మరి ఆ ఫీజు ఏం చేయాలా?
పీసు నీ కట్టలేదమ్మా. అలాగా.
కర్ర తీసుకున్నాను అనుకో, వీడియో చేసేటప్పుడు బాగా కూర్చొని చేసే పని అయితే చెయ్యి. నీకు నేర్పించారు జిట్టు తల్లి?
నేర్పించారమ్మా.
ఏమేమి నేర్పించారు?
డ్యాన్స్. డ్యాన్స్ ఒకటేనమ్మా. ఆరు నాకు ఈరోజు నేర్పిలేదు.
ఏమి? ఏ నోట్లది వదిలేదాన్ని.
మేము కొంచెం ఒక స్టెప్ బాగలేయాలని రేపు నేర్పిస్తాను ఈరోజు మాకు నేర్పించారు. బాగా బాగా వేసాం.
సాయంత్రం యోగా లేదు నీకు ఉందా?
అంతే.
నువ్వు వేయటం లేదు అన్నయ్యని డిస్టర్బ్ చేస్తున్నావు అంటే ఎందుకు ట్యూషన్లో?
ఆహా గాయస్, నేను వేస్తున్నప్పుడు మధ్యలో ఒకటి కొట్టేస్తుంది,
ఏమివే?
కొడుతుంది.
ఏ అన్నా, నిన్నే అడిగేది.
డ్యాన్స్ డ్యాన్స్ స్టార్ట్ చేస్తున్నప్పుడే కొట్టింది.
అమ్మ ఈరా 1 2 3.
నేను నిన్ను 1 2 3 అడగలా, అన్నయ్యని ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావంట?
1 2.
జిట్టు వదిలేదాన్ని చెప్పు. అన్నయ్య డ్యాన్స్ చేస్తున్నాడు కదా, మధ్యలో వెళ్ళి ఎందుకు అన్నయ్యని డిస్టర్బ్ చేస్తున్నావంట?
అమ్మ కాదమ్మా, ఆ పక్కనే ఫ్రెండ్ దగ్గర పోయానమ్మా.
ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళావా?
ఫ్రెండ్స్ కాడికి మా కాడికి ఎవరు రాకూడదు డ్యాన్స్ చేసినప్పుడు.
రాకూడదంట కదా, వెళ్ళకూడదంట కదా
సార్ చెప్పినాడు.
సారు నన్ను ఆడ నించొని అన్నారు, అన్నీ నన్ను నేర్పించు అన్నారు, నేర్చుకున్నా.
ఏంది నిన్ను నేర్పిమన్నారా?
నన్ను వాళ్ళు చెప్పు అన్నారు, నిన్ను డ్యాన్స్ చేసా. అప్పుడు నేను ఇలాగా అన్నా. అప్పుడు తర్వాత సారు నన్ను ఏమన్నా అంటే బాగా డ్యాన్స్ చేయరా అన్నారు మా.
నేను అనలేదమ్మా.
అవునా?
అవును.
ఏంది నిన్ను మీ అన్నయ్య వాళ్ళకి డ్యాన్స్ నేర్పిమని చెప్తున్నాడు మీ సారు?
కాదు కాదు
అమ్మా
కాదంట కదా.
గైస్, నేను పూర్తిగా చెప్తానండి.
ఉండు, అది చెప్తుంది.
కాటమాది తమ్మలు అలాగ మాట. అప్పుడు తర్వాత అప్పుడు నన్ను సారు నన్ను చిత్తకుట్టారమ్మా.
చితగ్గొట్టాడా? ఎందుకు కొట్టాడు?
ఎందుకన్నా
పద్మాసం వేసుకోవే, పద్మాసం వేసుకుని సైలెంట్గా కూర్చోని చెప్పు. ఎందుకు కొట్టాడు నిన్ను?
ఎందుకన్నా నన్ను బాయిగాలీల మన్ని ఇద్దరమ్మని చెప్పారు అన్నారు.
ఏమో నాకు అసలు అర్థం కాదు నువ్వు చెప్పేది.
గైస్, మా చెల్లి ఏం చెప్తానంటే, మా సార్ వాళ్ళ ముందు నిలబడి డ్యాన్స్ చేయమని చెప్పలే. మే అబ్బాయిలు వేస్తారు మేము ఎలా వేస్తున్నామా అని చూసేయమని చెప్తాను, చూసేయమని చెప్తున్నారు సారు.
నిన్ను చూసేయమన్నాడంట కదా,
అబద్ధాలు మొత్తం.
వాళ్ళు వేసేటప్పుడు చూసి వెయ్యి అని చెప్పారంట కదా.
అలా కాదమ్మా. అప్పుడు తర్వాత నేను డ్యాన్స్ చేసుకోలేదు.
నువ్వు డ్యాన్స్ చేయకుండా ఏం లేకుండా డబ్బులు ఎందుకు కట్టిస్తున్నావు అయితే పప్పా చేత?
ఏంటమ్మా మాటలు?
ఇంకేమనాలా?
ఇప్పుడు డ్యాన్స్ పాప నాకు పాప నేర్పించారమ్మా. పాప
అవును, పప్పా ఫీజు కట్టాడు కాబట్టి నువ్వు నేర్చుకుంటున్నావు.
పాప దోశలు వచ్చారమ్మా, నేను చూశానమ్మా.
చూసావే, మళ్ళీ ఏంటమ్మా మాటలు అని అంటావైతే నువ్వు డ్యాన్స్ నేర్చుకున్నప్పుడు నిన్న అరవాలా లేదా?
ఆ మాటలు ఏంటమ్మా?
మాటలు ఏంటి అంటే
నిన్ను కుట్టమ్మా.
ఏ గమ్ముగా ఉండు.
కొట్టేస్తావు. ఎందుకు కొట్టేవు?
మాట కదా.
ఒక్కసారి
ఇప్పుడు ఏసీ ఆపేస్తా.
ఒకే ఒక మాట.
కామ్గా కూర్చోపోతే. తమాషా పడుతున్నావు నువ్వంతా.
ఒకే ఒక మాట చెప్తున్నాను నేను. గాయస్, ఈరోజు రేపు ఎందుకు తీయాలంటే మేము మా అమ్మ వాళ్ళ ఇంటి ఆ ఊరికి వెళ్ళాము, దానికి తీయలేదు రేపు. దానికి
ఈ మధ్య వీడియోలు తీయలేదండి వీళ్ళు, ఆపేశారు. అప్పుడు వాళ్ళ పప్ప వచ్చాడని షికార్కి వెళ్ళారు, నిన్నేమంటే ఊరికి వెళ్ళారు. అట్లాగే వీడియోలు ఆపేసింది ఆర్ణ. ఆర్ణ చాలా ఎగస్ట్రాలు చేస్తుంది.
ఎస్.
ఏలయ్యి బండదాన. బాయ్ చెప్పు. ఏయ్ బాగా చెప్పు,
Bye
బాయ్ గాయస్.
bye guys.
పెద్దగా చెప్పు.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి
లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ప్లీజ్. అండ్ మా చెల్లి కోసం లైక్ కొట్టండి,
ఇంకా
ఇంకా అన్నకి లైక్ కొట్టండి,
మర్చిపోయావా నువ్వు అవన్నీ అడిగేది? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ కొట్టండి,
కామెంట్ చేయండి, లైక్ కొట్టండి,
ఆ బెల్లుని కొట్టండి.
బిల్లు కొట్టండి.
బాయ్ అండి.
గైస్ బాయ్ అండి.
బాయ్ అండి.
ప్లీజ్ అండ్ మా చెల్లి కోసం లైక్ కొట్టండి. ఇంకేం అడగను మిమ్మల్ని.
ఓకేనా? బండ మొహం ఉంది, బండ మొహం ఆయన.
మనవే.
చెవులు పగిలిపోతున్నాయి, మొహం పగిలిపోతుంది.
చిక్క చిక్క చిక్క.